I.K.P సెంటర్లలో ధాన్యం విక్రయించిన 48 నుంచి 72 గంటల్లో ఖాతాలో నగదు జమ చేస్తామని రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం రామలింగాలగూడెం, అంతయ్యగూడెం, మామిడాల గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి ప్రారంభించారు. తిప్పర్తి మార్కెట్ యార్డులో మిల్లులకు ధాన్యం తరలించే లారీలను జెండా ఊపి పంపించారు. తిప్పర్తి మండలం కంకణాలపల్లిలో నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. మర్రిగూడలో కొత్తగా ఏర్పాటు చేసిన రేషన్ దుకాణాన్ని ఆరంభించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దీపావళి సందర్భంగా గ్రామస్తులకు ₹1,00,000 బహుమానంగా అందించారు.
కేబినెట్ మీటింగ్ 5 గంటల పాటు జరిగితే అన్న గంట పాటు ఇదే మాట్లాడుకున్నాం. ఈసారి పోయినసారి కంటే 40-50% ధాన్యం ఎక్కువ పడ్డాయి. ఎందుకంటే వర్షాలు కూడా ఎక్కువగా రావడం, దాంతో ఖచ్చితమైన ప్రణాళిక చేస్తూ 25,000 రూపాయలు డబ్బును కూడా దానికి ఏర్పాటు చేయడం జరిగింది. సన్నాలకు ఇచ్చే బోనస్ కూడా మీకు అకౌంట్ లో 48 నుంచి 72 గంటల్లో మీ అకౌంట్ లో డబ్బు పడే విధంగా ఆ వరి ధాన్యం పాటు బోనస్ డబ్బు కూడా ఈసారి కలిపి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అది ప్రతి గింజ కూడా ప్రభుత్వమే కొంటది. మీరు ఎక్కడ కూడా ఆలస్యం అవుతుందని చెప్పి ప్రైవేట్ మిల్లర్లకు తక్కువ ధరకు అమ్ముకోవద్దని చెప్పి కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ రైతు ముఖంలో చిరునవ్వు చూడాలనేది మా కోరిక.